హాయ్ అండి, welcome back to our channel Rhama311 Collection అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి రీస్టాక్ అండి. రీస్టాక్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకు బటర్ఫ్లై శారీస్ అండి. ఎంతగానో అడుగుతున్న శారీస్ ఇవి. ఫ్రీ బుకింగ్స్ కూడా ఆల్రెడీ ఫ్రీ బుకింగ్స్ కూడా ఉన్నాయి. సో చాలా వరకు రిక్వెస్ట్తో మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. Purple with red colour combination అండి. 650 free shipping. లైవ్లో ఒక్క సిస్టరే తీసుకున్నారు మొత్తం కలర్ చార్ట్, అందుకే ఎవరికి దొరకలేదు. చాలా వరకు అడుగున్నారండి, అందుకే మళ్ళీ అయితే రీస్టాక్ అయితే చేయించాను. ఇలా ఉంటుంది. 6 పీస్ 6 కలర్స్ చార్ట్ అండి. నేను కలర్స్ కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి ఇందాక ఓపెన్ చేశాను కదా, purple colour, purple with red colour combination. Next off white అండి. Off white cream colour combination with maroon colour combination. Next green అండి. ఇది వచ్చేసి green with yellow colour combination. Next one pink colour అండి. పింక్ కలర్ కాంబినేషన్. ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరు అండి. ఇది వచ్చేసి బేబీ పింక్. మీకు ఇలా చూపిస్తాను. ఇలా వేరియేషన్ అయితే ఇలా వస్తుంది చూడండి. Baby pink with pink, 650 free shipping అండి. Yellow colour combination, yellow with green colour combination. Next ఇది కూడాను సేమ్ సెట్ అండి. ఇవైతే చాలా వరకు చాలా చాలా అడుగుతున్నారండి. అందుకే నేను ఎక్కువ రేటు కదా ఏం తీసుకుంటారులే అనేసి నేను 2 టైమ్స్ అయితే, ఇది థర్డ్ టైము చాలా వరకు అడుగుతున్నారు. ఫ్రీ బుకింగ్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇంకొక కలర్ అయితే యాడ్ అయ్యింది, ఇంతకుముందు వచ్చిన కలర్ కాదు. రెండు కలర్స్ అయితే సేమ్ కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి navy blue with pink colour combination. ఇది చూడండి, ఇది 900 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసుకున్న వాళ్ళైతే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి జార్జెట్ క్లాత్ అండి, జార్జెట్లో వస్తుంది. మనకు కాంట్రాస్ట్ వీవింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్లోనే వస్తుంది. సూపర్గా ఉంటుంది. ఓకే, ఇదండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పింక్ కలర్లోనే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. నేను లైవ్లో అయితే అంత ఓపెన్ చేసి చూపించాను. లైవ్ ఒకసారి చూసేయండి, లేదంటే నేను మళ్ళీ నెక్స్ట్ లైవ్ చేస్తాను, అప్పుడైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. దీంట్లో 3 కలర్ కాంబినేషన్స్ అండి. ఇంతకుముందు అయితే నావీ బ్లూ విత్ పింక్ వచ్చింది, ఇంకొకటి గ్రీన్ విత్ రెడ్ వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక కలర్ వచ్చింది, అది కూడా చూపిస్తాను, సూపర్గా ఉంది. Okay, next colour combination 10 10 pieces అండి. ఇంతకుముందు అంటే మనకు కొంచెం తక్కువ పీసెస్ వచ్చాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఈచ్ వన్ 10 10 పీసెస్ వచ్చాయి. ఓకే, ఇది వచ్చేసి ఇదండి, green with red colour combination. నేను లైవ్లో చూపిస్తాను, చూసేయండి. ఓకే, 900 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి జార్జెట్ శారీస్ సూపర్గా ఉంటాయి, ఓకేనా. డ్రై వాష్ అయితే చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. స్మూత్ ఉంటుందండి క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనకు మైసూర్ సిల్క్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే క్లాత్లా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. ఇవి వచ్చేసి నావీ బ్లూ అండి. ఒక 10 పీసెస్ వచ్చాయండి. ఈచ్ వన్ 10 10 పీసెస్ వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా. కింద ఉన్నాయి చూపించేస్తాను.
ఓకే, 10 పీసెస్ అయితే వచ్చాయండి. ఇవి 10, గ్రీన్ కూడా 10 వచ్చాయి. ఇంకో కలర్ అయితే 5 వచ్చాయి, అవి కూడా చూపిస్తాను ఏవనేది. ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్. గ్రీన్ ఇవి వచ్చేసి 10 పీసెస్ అండి మొత్తము. గ్రీన్ 10, నావీ బ్లూ 10 అలా వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కొన్ని అయితే ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి, వాళ్ళకైతే నేను రేపు డిస్పాచ్ చేస్తాను. నెక్స్ట్ అండి, పట్టు అంటే ఇంకొక కలర్ ఉంది కదా, అది కూడా చూపించేస్తాను మీకు. ఇవి 5 పీసెస్ వచ్చాయి. ఇవి 5 మాత్రమే ఉన్నాయంట, నేను 5 తీసేసుకున్నాను. కలర్ కాంబినేషన్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మనం 2 టైమ్స్ అయితే నావీ బ్లూ గ్రీనే తీసుకొచ్చాము. ఇప్పుడైతే ఈ కలర్ అయితే యాడ్ అయింది చూడండి. ఇది కూడా సూపర్గా ఉంది, మీకు కూడా నచ్చుతుంది అనేసి తీసుకొచ్చాను. Colour combination wine with green colour combination అండి. ఇలా వస్తుంది క్యాట్లాగ్ వచ్చేసి, చాలా బాగుంటుంది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు నావీ బ్లూ, గ్రీను, నావీ blue, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. నావీ బ్లూకి వైన్ కలర్ అండి, సారీ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్లోనే మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది, పళ్ళు పార్ట్. ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్లో వచ్చేసి మనకు హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను లైవ్లో కూడా చూపిస్తాను. ఏదైనా నేను ఒక కలర్ అయితే వేర్ చేసుకొని చూపించేస్తాను చూడండి. ఎప్పుడైతే నేను వేర్ చేసుకోలేదు. ఓకే, దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇవ్వండి. ఇది wine colour combination, green colour combination, navy blue. మీకు ఏది కావాలంటే అది మెన్షన్ చేసేయండి, ఓకేనా. ఏది తీసుకున్నా 900 free shipping, same colour, same design అండి. ఓకే, ఇవి కూడా 5 పీసెస్ ఉన్నాయి. చాలా బాగుంది స్టాక్లో అయితే. ఇంకా పట్టు కలెక్షన్ చూపిస్తాను. పట్టు కలెక్షన్ ఇవి కూడా మనకు ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి ఆల్రెడీ. సూపర్గా ఉన్నాయి. 1400లో ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. సాఫ్ట్ పట్టు, చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను లైవ్లో అయితే మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తాను. దీంట్లో వచ్చేసి మనకు 3 కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. యూనిఫామ్ పర్పస్ వచ్చింది. ఓకే, బ్లౌజ్ పార్ట్ ఇదండి. ఓకే, ఇది వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ పార్ట్ వచ్చింది. చాలా స్మూత్ ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. పై వైపు బోర్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇలా డిజైన్ అయితే ఇది ఫుల్ ట్రెండ్ అండి. ఈ డిజైన్లో మనకు చాలా ట్రెండ్, మీరు కూడా బయట చూసే ఉంటారు. ఓకే, 1400 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీంట్లో 3 కలర్స్ వచ్చాయండి. 3 కలర్స్లో మనకు ఒక 3 3 పీసెస్ వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకే, సూపర్గా ఉంటుంది. కాంట్రాస్ట్ మనకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మీరు బ్లౌజ్ పేరప్ చేసి పంపించండి అంటే కూడాను నేను పంపించేస్తానండి. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. నేను ఓపెన్ చేసి లైవ్లో చూపిస్తాను. డైలీ 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఓకే, ఇదన్నమాట. జస్ట్ 1400 ఫ్రీ షిప్పింగ్. సూపర్గా ఉన్నాయండి. Okay, next colour red with green అండి. Red with green colour combination చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో కూడా 3 కలర్ కాంబినేషన్స్లో మనకు ఈ విధంగా వచ్చింది. స్టాక్ మాత్రం సూపర్గా ఉందండి. మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోండి. ఓకే, ఇలా 3 కలర్ కాంబినేషన్స్ మీకు ఏది కావాలన్నా పిన్ చేసేయండి వాట్సాప్ నెంబర్కి. చాలా అంటే చాలా బాగుంది. పై వైపు బోర్డర్ అయితే స్మాల్ బార్డర్ వస్తుంది. చాలా స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందండి. అస్సలు వెయిట్ అంటే లేదు, చాలా బాగుంది. ఫ్యాన్సీలో మంచి పట్టు శారీ. ఓకే, 3 3 పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవి రెడ్ కలర్లో ఈచ్ వన్ 3 3 మాత్రం ఉన్నాయి. రెస్పాన్స్ని బట్టి తీసుకొద్దామనేసి. ఓకే, ఇది వచ్చేసి ఇలా వస్తుంది పింక్లో ఇది. ఓకేనా, ఏది కావాలన్నా పిన్ చేసేయండి. 1400 free shipping. ఇది వచ్చేసి మనకు గ్రీన్లోనే 10 పీసెస్ అని చెప్పాను కదా, అవి అన్నమాట. ఇవి butterfly saris. Okay, 650 free shipping అండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.